Sir
ఇక్కడ ఆడపిల్లలు
లేదు సార్, మీరున్నారు, మీరున్నారు.
Good morning, good morning, how are you? మీ ఊరికి వచ్చినాం, మీ ఊరికి వచ్చినామా?
ఓం తత్సంయారావృణేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవ్యే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓద్వంద్యగాతమేషజం శంనాస్తద్విపదేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఫలా పుష్పాయస్య పుష్పైః బృహస్పతి ప్రసూదాస్నాన వంచన్ త్వగ్మస ఫలోకనాథ్ చెంబుదా ఫలోకినా స్నాపయామి. నేను తీస్తాను సార్, పర్వాలేదు. రైట్ సార్, తీస్తాను సార్. అవును సార్, నిజమే సార్. మన కోరికలే పీచులు సార్. కోరికలు తగ్గినప్పుడే భగవంతుడు.
చివరి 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 గుట్ట మాడ
యాక్ఫల నిత్య అఫలా పుష్పాయస్య పుష్పే తిప్పండి అఫలా పుష్పాయస్య పుష్పైః బృహస్పతి ప్రసూదాస్నాన వంచన్ త్వగ్మస ఫలోకనాథ్ చెంబుదా ఫలోకినా స్నాపయామి.
కొట్టాలమ్మా, పదవి దాకా కొట్టాల్సిందే ఊరికి.
నేను తీస్తాను సార్, పర్వాలేదు. రైట్.
వచ్చి ఇరవై మూడు లక్షల డెబ్బై రెండు వేలు అంటే దాదాపు ఇరవై మూడు కోట్ల రూపాయలు ఈరోజు ఎక్విప్మెంట్ సహా అంతా కలిపి చెప్తున్నా. కన్స్ట్రక్షన్ కాకుండా ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. ఆ ఎక్విప్మెంట్స్ సహా దాదాపుగా చేయడం జరిగింది. మరి చాలా సంతోషం, ఎందుకంటే నంద్యాలలో మెడికల్ కాలేజ్ వచ్చింది. మెడికల్ కాలేజ్ దృష్టిలో పెట్టుకుని నేను హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు దీనికి మూడు వందల పడకల హాస్పిటల్ చేశాను. నేను దీంతో పాటు దీని పక్కన ఉన్న మార్కెట్ యార్డ్ కలుపుకొని పాత మార్కెట్ యార్డ్ను అక్కడ మీకు తెలుసు, చాలా బిజినెస్ పాత్రలు ఉంటాయి మీ దగ్గర. అక్కడ హాస్టల్ పెడదాము, ఊర్ల దగ్గర ఉంటుంది, ఊరు బయట కాదు. ఎందుకంటే అది ఆర్ఎస్ఓఆర్ గురించి నాకు అప్పుడు ఐడియా లేదు, ఎందుకంటే ఇది రైతులకు సంబంధించి కాదు. ఇప్పుడు అది గొడవ కోర్టు ఉంది, గొడవలు జరుగుతూ ఉంటాయి. సరే, అయినా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. కన్స్ట్రక్షన్ కూడా ఆ రోజుల్లో అప్పుడు దాదాపుగా పదహైదు హాస్పిటల్ జనరల్ హాస్పిటల్స్ రావాలని చెప్పి ఆ ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి నంద్యాలలో అస్తవ్యస్తంగా కట్టినాడు. ఇప్పుడు దాని దాని అవన్నీ లోన్ తీసుకునే డబ్బులు ఏమైపోయినా తెలియదు, కానీ అది మాకు ఇప్పుడు భారం అయిపోయింది. దాన్ని ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి దాంతోనే ముఖ్యమంత్రి గారు మన మన దగ్గర డబ్బు ప్రాబ్లం ఉంది కాబట్టి మనకు ఇప్పటికే దాదాపు భారం అయిపోయింది. ఇంట్రెస్ట్ కట్టాలా, ప్రీమియం కట్టాలా, కాబట్టి పీపీ మోడల్ కింద పోతే ఏ రకంగా ఉంటుంది అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ సిటీ స్కాన్ ఉంది, తర్వాత ఎంఆర్ఐ ఉంది, అవన్నీ మనమే ఇచ్చాము, నేనే ఇచ్చా. అప్పుడు తీసుకొచ్చి పెట్టాము. ఎందుకంటే మనం రాజకీయాలు ఏవి శాశ్వతం కాదు, ఉంటాయో పోతాయని ముందే అన్ని తీసుకొచ్చి కర్నూలు కానీ, నంద్యాల కానీ, మచిలీపట్నం కానీ, అదేవిధంగా విజయనగరం కానీ చాలా వరకు నాకు బతుకునేంత వరకు అన్ని పర్చేజ్ చేసి ఫిలిప్స్ మంచి కంపెనీ తీసుకొచ్చి పెట్టాం. అది పీపీ కింద నడుస్తున్నాయి కదా, మీకు అందరికీ తెలుసు. కాబట్టి హాస్పిటల్ కూడా వస్తే పీపీ కింద ఉంటే వాళ్ళు మెయింటైన్ చేస్తారు. కమ్యూనికేషన్ ఉంది, ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు. ఈరోజు రోడ్లు ఇంత బ్రహ్మాండంగా ఉన్నాయి. రోడ్లు రోజు నిన్న అనుకున్నాం, ఇన్ని కొన్ని వేల వెహికల్స్ వచ్చినాయి. అయితే క్లియర్ అయిపోయినంటే రోడ్లు బాగున్నాయి కాబట్టి కాబట్టి బాగా ట్రాన్స్పోర్టేషన్ బాగా పెరిగిపోయింది, లాజిస్టిక్ బాగా పెరిగిపోయింది కాబట్టి క్లియర్ అయిపోయింది. లేకపోతే ఇంతకుముందు గతంలో చేసాము, ఇంతమంది జనం వచ్చి పోగు అయితే బయటికి రావాలంటే తెల్లవారేది. అటు ట్రాఫిక్ అంతరాయం లేకుండా జరిగినాయంటే దీనికి కారణం రోడ్లు బాగున్నాయి కాబట్టి అది పీపీ కింద జరుగుతున్నాయి. టోల్ గేట్ కూడా మన దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్ళు ఎక్కడైతే మెయింటైన్ చేస్తారు. అదే ప్రభుత్వం మెయింటైన్ చేసి వదిలేసి అయితే ఉంటాయి, సంవత్సరం ఈ వర్షాకాలం కదా అన్ని డ్యామేజ్ అయిపోయి మళ్ళీ మనం చేయాల్సి వస్తుంది. ఆ రకంగా దీన్ని అభివృద్ధి చేయాలనుకున్నాం. నేను అంతకుముందే మినిస్టర్గా ఉన్నప్పుడు దీన్ని హాస్పిటల్ గారు ఇంకా ముందుగా దాదాపు నలభై ఐదు సంవత్సరాల ముందు నేను దీనికి ఏమున్నాయి, ఇక్కడ పాకలు ఉన్నాయి, పాకలు పాకలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు కదా. దాన్ని రెనోవేట్ చేసి అప్పుడు మంత్రిగా ఉన్న వారిని ముఖ్యమంత్రిగా మరి అల్లుడు వెంకటేశ్వర గారు ఉన్నప్పుడు దాని దగ్గర ఎస్ఆర్బిసి వరల్డ్ బ్యాంక్ ఫండ్స్లో ప్రజలకు అభివృద్ధి కోసం కార్యక్రమాల కోసం సంక్షేమ కార్యక్రమాల వచ్చిన నిధిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పద్నాలుగు లక్షలు ఆ రోజుల్లో ఎనభై ఆరు ఎనభై ఏడులో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. అప్పుడు దాని వల్ల కూడా పేపర్లు బాగా రాశారు ఆ రోజుల్లో. ఈ పేపర్ రెండు మూడు పేపర్లు ఇలా జ్యోతిను ఈనాడు రాశారు. పిల్లలను కోతులు ఎత్తు డెలివరీ అయితే పిల్లలను కోతులు ఎత్తుకోబోతుండే ఆయన. ఏమీ లేదు, ఇక్కడ ఒక క్వార్టర్ ఉండేది. లోకల్ డాక్టర్ నారాయణ ఉన్నాడు పాపం, ఆయనకు బాగా ఇంట్రెస్టెడ్. అప్పటికప్పుడు తీసుకొచ్చి ఆ డబ్బు తీసుకొచ్చి చేశాం. ఆ నుంచి స్వరూపం మారింది. మళ్ళీ ప్రధానమంత్రి గారి వచ్చినప్పుడు వరల్డ్ బ్యాంక్ డబ్బులు వస్తే అప్పుడు ఆయన కూడా నెంబర్ వన్ ఫస్ట్ టిక్ వేసి నంద్యాలకి వేశారు. తర్వాత దానికి బాగా అభివృద్ధి చేశాం. ఈరోజు ఏ స్థాయికి ఉందో మనకు తెలుసు. తర్వాత నేను మళ్ళా మంత్రి అయిన తర్వాత కూడా ఇది చేశాం. నాకు తర్వాత నేను పూనం మాలకొండ గారు ఉన్నారు. నేను నేను పాపం నాతో చాలా బాగుండేది, ఏ చేసి చెప్పిన చేసేది. మనం ఇది పడకల హాస్పిటల్ చేసింది మీ కాన్స్టిట్యూన్సీకి చేయాలి సార్, మీరు చేసుకోండి అని చెప్పి పాపం నా దగ్గర ఆమె స్వయంగా ఫైల్ తీసుకొచ్చి చేశాము. మరి ఈరోజు ఆ స్థాయి నుంచి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చాము. ఇది ఈడనే మేము కడదాం అనుకున్నాం. ఎందుకంటే ఇప్పుడంతా కింద పార్కింగ్ పైన ఇప్పుడంతా పైకి వెళ్ళిపోయినాయి కాబట్టి ఈడనే కడదాం అనుకున్నాం. సరే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ పేరు ఉండాలని చెప్పి అనవసరంగా తీసుకొచ్చి పెట్టారు. అది అది ఇప్పటికీ కూడా కోర్టులో ఉంది, మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని పర్మిషన్ తీసుకోవాలన్నా ఓవర్ చేస్తే తీసుకోవాలి. గతంలో మనం నీళ్లు కావాలన్నప్పుడు అంతకుముందు కమిషనర్ అన్నాడు, పైప్ లైన్ వేయాలంటే సరే కోర్టులో ఉంది ఎట్లా వేయాలని. సరే ఏది ఏమైనా సరే ప్రజా అవసరాల కోసం మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజా ఆరోగ్యం కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఒక మోడర్న్గా కట్టాలి. అదేవిధంగా ఆ రోజు కూడా కర్నూలు కూడా మిలీనియం బ్లాక్ వేశారు, క్యాన్సర్ హాస్పిటల్ వేసాం. ఇప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ ఆ రోజు నూట ఇరవై కోట్లు ఇచ్చాం. నూట ఇరవై కోట్లు బ్రహ్మాండంగా క్యాన్సర్ హాస్పిటల్ కర్నూలు జరుగుతూ ఉంది. ఇప్పుడు చంద్రశేఖర్ గారు డాక్టర్ ఉన్నారు. సార్ మనం ఇంకా మీరుంటే బాగుండేది అనుకోండి. సరే ఉంటే బాగుండేది, కానీ ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసినాయి. మళ్ళీ ఇప్పుడు మనం ఈరోజు ఏదైనా కానీ ప్రభుత్వం ముందుకు వచ్చి మళ్ళీ నిధులు ఎందుకంటే నిలబడిపోయినాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. నిధులు ఇచ్చినాం, ఆరు జరు పని జరుగు వర్క్ జరుగుతుంది. మళ్ళీ ఈ వర్క్ కూడా మొదలు పెడుతున్నాం. ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి. హాస్టల్ బిల్డింగ్స్ రావాలా, మరి మన ఫ్యాకల్టీకి ఉన్నాయా ఏమన్నా అవసరాలు? డాక్టర్ గారు ఏమైనా ఉన్నాయా? ఏం డాక్టర్ ఏమైనా ఉందా చెప్పాలి మీరు. మీ అవసరాల కోసం చేయాలా? ఉన్నారు ఇక్కడ ఉండే మీడియా వాళ్ళే. ఏది ఇది మీరు ఓపీ పోవాలంటే ఏం పరిస్థితి ఉండేది? దారుణమైన పరిస్థితి ఉండేది. ఇప్పుడు నేను ఆ రోజు ఐదు కోట్లు రూపాయలు ఇచ్చా ఓపీకి పద్దెనిమిది పంతొమ్మిదిలో. ఇప్పుడు బ్రహ్మాండమైన బ్రహ్మాండంగా ఉంది, చాలా పెద్దగా ఓపీ వచ్చింది. తర్వాత మన శ్యాంబాబు వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ ఉచిత భోజనం కూడా పెడతా ఉన్నారు. అన్న క్యాంటీన్ కూడా ఇక్కడ పెట్టాలని చెప్పి, ఎందుకంటే పేషెంట్ వస్తారని చెప్పి తీసుకొచ్చి అన్న క్యాంటీన్ కూడా పెట్టారు. అంటే ఇటు సౌకర్యం సౌలభ్యం కూడా కలిగించాం. డాక్టర్ని అడగమని ఇక్కడనే కట్టాలన్నా ఇది క్రిటికల్ కేరు లేకపోతే అక్కడ కట్టాలని చెప్తే వీళ్ళ అభిప్రాయం డాక్టర్లు ఇక్కడే కావాలని చెప్పారు మీరు.
అవును సార్, ఇక్కడైతే సూపరింటెండెంట్ మేడం.
కాబట్టి ఈ ప్రిమిసెస్ ఉంటేనే బాగుంటుంది అని చెప్పినారు. ఎందుకంటే ఎందుకు పేషెంట్ అంటే ఇక్కడ ఉంటారు కాబట్టి మళ్ళా రోడ్డు క్రాస్ చేసి ఇక్కడ రావడం పోవడం బాగుండదు అని చెప్పి ఇక్కడే ఉన్నారని చెప్తే వాళ్ళు ఎక్కడ కోరుకుంటారు అక్కడే అని చెప్తున్నారు. కాబట్టి వారు ఈరోజు ఇక్కడే కోరుకున్నారు కాబట్టి కాంట్రాక్టర్ని కూడా అడగమన్నాం. వాళ్ళని అడిగిన తర్వాత వాళ్ళ అభిప్రాయం ప్రకారం చేయండి అని చెప్పాం. వాళ్ళు ఇక్కడే కోరుకున్నారు కాబట్టి ఇక్కడే క్రిటికల్ కేర్ ఏర్పాటు చేస్తాం. మనకు అవసరం ఉంది. బట్ ఇప్పుడు ఓపీ ఎంత ఉంది? నాకు ఎంత ఉంది ఇప్పుడు ఓపీ మీకు?
ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా, twelve hundred to fifteen hundred.
పదహైదు వందల మంది ఓపీ వస్తున్నారంటే. తర్వాత ఇంకొకటి వచ్చిందంటే క్రిటిసిజం మీరు కూడా ఉన్నారు, మనం కూడా చెప్పారు. ఇవి డెలివరీ కేసెస్ ఒక స్టాటిస్టిక్స్ వచ్చాయమ్మా. మేము ఎందుకు చెప్పకూడదు, మనం మనకూడదు అని చెప్పి స్టాటిస్టిక్స్లో ఎక్కువగా సిజరింగ్ జరుగుతూ ఉంది. దాన్ని అవాయిడ్ చేయాలా. భగవంతుడిగా న్యాచురల్గా డెలివరీ కావాలా. అవయాలు కోసి పిల్లలు బయటకు తీయకూడదు, చాలా దుర్మార్గమైనది అది. దానివల్ల ఇతర వ్యాధులు వస్తున్నాయని చెప్పి దాన్ని ప్రోత్సహించకండి అని చెప్పి చెప్తున్నారు. అది ఎక్కువగా మన హాస్పిటల్స్ కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ మేము ఎవరైనా వస్తే చెప్తాం, గవర్నమెంట్ హాస్పిటల్ పండి మంచి సౌకర్యాలు ఉన్నాయి, మీకు అన్ని లభిస్తాయని చెప్పి. కానీ అందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్కే పోతా ఉన్నారు. అక్కడ పిల్లలకి ఈ రకంగా మరి మీకు నేను చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. మీడియా కూడా ఒక ఒక స్వాతంత్రం ఉంది, మీ ద్వారానే మాకు ఏదైనా తెలుస్తాయి, మీరు తెలియజేయాలా. అదే పనిగా రేట్ చేసి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఎక్కడ జరుగుతున్నాయి ఆపరేషన్ జరగకుండా కొన్ని హాస్పిటల్స్ బాగానే ఉన్నాయి నాకు తెలిసిన వరకు. కాబట్టి ఈ సిజరింగ్ని అవాయిడ్ చేయాలమ్మా. దానివల్ల చాలా భవిష్యత్తులో మీరే చెప్పిన విషయాలేవి ఆరోగ్య చాలా అనర్థాలు వస్తాయి మహి మహి ఆడబిడ్డలకు అని చెప్పి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన అందులో గవర్నమెంట్ హాస్పిటల్ బాగా సేవ చేయండి. సేవ చేసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మనకి ఎన్నో అవకాశాలు వచ్చాయి. నేనే ప్రధానమంత్రి గారు ఇచ్చిపోయినారు, మనకి ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. నేను మెడ్టెక్ కూడా అక్కడ హైదరాబాద్ విశాఖపట్నం ఉంది, మనకు కావాల్సిన పరికరాలన్నీ ఎక్కడ తయారవుతాయి. నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారే ఓపెన్ చేశారు, ఫండ్ ఓపెన్ చేశాం. చాలా సంతోషం. కొన్ని వందల ఎకరాలు ఏర్పాటు చేశారు. కానీ మీరు పరికరాలు కూడా మీకు ఏదైనా అవసరం ఉంటే ఇక్కడ తీసుకొని మన మనది అని చెప్పి దీన్ని అభివృద్ధి చేయాలి. ఎందుకు రావాలి. ఇంతకుముందు చాలా ఎక్కువ ఉండేది ఇక్కడ. సరే, ప్రజా అవసరాల కోసం ఇట్లాంటి నాయకులు ఉంటే ఏం చేస్తాం? రోడ్లు అడిగితే రోడ్లు ఇస్తుంది, అది స్థలం ఇస్తే స్థలం ఇస్తుంది. సరే, జరుగుతూ ఉంటాయి. మేము ఎక్కువ నే స్థలము మన రాజకీయ నాయకులతో కొన్ని మనం రాజకీయ, నేను కూడా రాజకీయ నాయకుడిని, మన వల్ల కొన్ని ఇవి కూడా జరుగుతాయి. చాలా ఏడు ఎనిమిది ఎకరాల పొలం ఇది. పోతూ పోతూ ఐదున్నర కన్నా మిగిలింది. ఇప్పుడు ఆ రోడ్డు కావాలంటే ఇంకా ఆ రోజులు గొడవ, మళ్ళీ కూడా గొడవ పెడతారు ఆడ. మన మంత్రి గారు వచ్చిన ఇద్దరు అడగాలి. ఇట్లా ఉంటాయి మన సౌకర్యం. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్ ఎప్పుడు వచ్చింది, ఇది అవసరం. వైద్యము విద్య అనేది చాలా ముఖ్యమైనది మనకు మన జీవితంలో. అటువంటిదే కదా. వైద్యం లేకపోతే ఏముంది? మాలాంటి వాళ్ళు కానీ మీలాంటి వాళ్ళు వైద్యులు కూడా డాక్టర్ కూడా ఇరవై నాలుగు గంటలు గుళికలు తినాల్సిందే. మా వాడు చెప్పినాడు రాహుల్ గాంధీ లేకుండా. ఏదేమైనా సరే చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మీరందరూ సహకరించినందుకు ముఖ్యంగా మీడియా మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకున్నాను.
పుత్రే పౌత్రే శ్రీముద్రదాం దీర్ఘమాయు యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వత్రా దిగ్విజయోస్తు మనోవాంఛితార్థ ప్రసాదిస్తు సంపూర్ణ శరీర పీడా పరిహార శిష్టకామ్యార్థ సిద్ధిస్తు ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు మనోభీష్టా సిద్ధిరస్తు. ఓం దేవస్య గృహే బాణాంగభయక్పార్తివాదః దేవాయుధం మే సుమనస్యమానో దివి దేవావసవో దీర్ఘమాయు అభీష్టా సిద్ధి స్వానుగ్రహ ప్రాప్తిరస్తు సార్. అయ్యయ్యో.